ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. దీంతో జనసేన అధినేత Pawan Kalyan స్పీడ్ పెంచారు. అభ్యర్థుల ఎంపికపై సీరియస్ కసరత్తు చేస్తున్నారు పవన్. సీట్ల పంపకాలపై ఇప్పటికే ప్రాథమిక నిర్ణయానికి వచ్చారు టీడీపీ, జనసేన పార్టీలు. ఈసారి కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే యోచనలో పవన్ ఉన్నట్లు తెలుస్తోంది. గత మూడు నెలలుగా జనసేన గెలిచే స్థానాలపై సర్వే చేయించిన పవన్ ఇప్పటికే మొదటి విడత అభ్యర్థుల ఎంపికకు సమీక్షలు పూర్తి చేశారు. మొదటి విడతలో కృష్ణా, గుంటూరు, ఒంగోలు, రాయలసీమ స్థానాలు, రెండో విడతలో గోదావరి జిల్లాల అభ్యర్థులు ఎంపిక చేయనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కాకినాడలో గోదావరి జిల్లాల అభ్యర్థుల ఎంపికపై పవన్ సమీక్ష చేయనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
అరుణ, జనసేన అధినేత Pawan Kalyan ఎన్నికలకు సిద్ధమయ్యారు. అటు పార్టీ క్యాడర్ కూడా స్పీడప్ చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఆయన ఇప్పటికే సర్వే చేశారు. గెలుపు అవకాశం ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలపైన Pawan Kalyan సర్వే చేయించుకున్నారు. ఆ దిశగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కూడా చేపడుతున్నారు. ఇప్పటికే మొదటి విడతగా జనసేన పార్టీ కార్యాలయంలో మొత్తం మూడు కృష్ణా, గుంటూరు, ఒంగోలు, రాయలసీమ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక సంబంధించి కసరత్తు అంతా కూడా పూర్తయింది. రెండో విడతగా ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జిల్లా తేదీల్లో గోదావరి జిల్లాల అభ్యర్థుల ప్రక్రియను పూర్తి చేయడానికి ఆయన సన్నాహాలు చేస్తున్నారు. గోదావరి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం అత్యధికంగా ఓటర్లు ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాలపైన Pawan Kalyan అత్యధిక ఎక్కువ దృష్టి సారించారు. దాదాపు మూడు రోజుల పాటు అక్కడుండి నియోజకవర్గాల్లో ఉన్న బలాబలాలు, అక్కడ ఉన్నటువంటి బలహీనతలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది అనేటటువంటి అన్ని అంశాల గురించి కూడా ఆయన సమీక్ష చేయబోతున్నారు. ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎక్కువ స్థానాల్లో జనసేన పోటీ చేసే దిశగానే వెళ్తుందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా భావిస్తా ఉన్నారు. దీనితో పాటు రాబోయే మిగతా అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఆయన బేరీజ్ వేస్తా ఉన్నారు. జనసేన పోటీ చేసే స్థానాలు ఒక్కటి కూడా మొత్తం సమర్థులైన అభ్యర్థులు, అన్ని రకాలుగా అటు సామాజికంగా ఇటు ఆర్థికంగా కూడా బలంగా ఉన్నటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేయాలని నిర్ణయంతో ఉన్నారు. ముఖ్యంగా కాపులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఈసారి సీట్ల కేటాయింపులో అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలనే నిర్ణయానికి Pawan Kalyan వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ దిశగానే ఆయన సర్వే చేయించారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు, వాళ్ళ ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, ఆర్థిక పరిస్థితి అన్నిటిపైన కూడా ఆయన ఇప్పటికే సర్వే చేసి సర్వే సర్వే చేయించారు. రెండో విడత ఉభయ గోదావరి జిల్లాల్లో సమీక్ష అనంతరం అభ్యర్థుల గురించి కూడా ప్రకటించే అవకాశం ఉంది. దీంతో పాటు ఆయన మొత్తం ఇటీవల కాలంలో నారా లోకేష్ చేసిన కొన్ని వ్యాఖ్యల పట్ల ఆయన సీట్ల పంపకాలు, అదేవిధంగా సీఎం అభ్యర్థి అనేటటువంటి అంశాల పట్ల పార్టీలో ఉన్నటువంటి అంతర్గతంగా పార్టీ కేడర్ గానీ జన సైనికుల నుంచి వచ్చినట్టు కొన్ని అభ్యంతరాలను కూడా Pawan Kalyan పరిగణలోకి తీసుకో తీసుకున్నారు. వాటిపైన కూడా ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరిగేటటువంటి సమీక్ష సమావేశాల్లో వీటిపైన కూడా Pawan Kalyan క్లారిటీ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనిపైన రకరకాల ఊహాగానాలు వస్తున్నటువంటి నేపథ్యంలో సీట్ల గురించి, అదేవిధంగా ముఖ్యమంత్రి అభ్యర్థికి సంబంధించిన అంశాల గురించి Pawan Kalyan ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది.
జయరాజ్
అరుణ
జయరాజ్ నెక్స్ట్ అభ్యర్థుల ఎంపిక పట్ల ఎక్కువ శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలకి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆ అభ్యర్థులకు ఎవరికైనా పిలుపొచ్చిందా జనసేన నుంచి?
అరుణ ఇప్పుడు వరకే వ్యక్తిగతంగా అభ్యర్థులకైతే పిలుపు రాలేదు. కానీ జనసేన అధినేత సామాజిక న్యాయం సాధిస్తామని ఆయన మొదటి నుంచి కూడా చెబుతా ఉన్నారు. సమాజంలో ఉన్నటువంటి అత్యధికంగా ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఏ కులాల వారైతే ఉన్నారో, ఏ వర్గాల వారైతే ఉన్నారో వారికి సముచితమైనటువంటి స్థానాలు దక్కుతాయి, సామాజిక న్యాయం సాధిస్తాము, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సీట్ల కేటాయింపులో తగిన ప్రాధాన్యం ఇస్తామని మొదటి నుంచి చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే అంశాన్ని ఇటీవల జరిగినటువంటి మొదటి విడత సమావేశంలో కూడా అదే విషయాన్ని కేడర్కి స్పష్టం చేశారు. ముఖ్యంగా తనకు ఉన్నటువంటి తన సామాజిక వర్గానికి చెందినటువంటి కాపులు బలంగా తన వారి పూర్తి స్థాయిలో రాబట్టుకునే దిశగా ఆయన కసరత్తు చేస్తున్నారు. వీరితో పాటు అత్యధికంగా ఓటు బ్యాంకు ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని కూడా తన వైపు తిప్పుకోవడానికి వారికి ఎక్కువ స్థానాలు కేటాయించే అవకాశం ఉంది. వీరితో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కూడా ఎక్కువ ఈ సీట్ల కేటాయింపులో తగినంత ప్రాధాన్యం ఇస్తాం, సామాజిక న్యాయం సాధిస్తామని అనేక సందర్భాల్లో అన్నారు. ఈసారి కూడా ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ కాపులకు సంబంధించిన ఎక్కువ స్థానాలు టీడీపీ, జనసేన కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆ సీట్ల పంపకాల్లో కూడా సామా తగినంత న్యాయం జరిగే విధంగా ఉంటుంది. తప్పకుండా ఆశాజనకమైనటువంటి స్థానాల్ని జనసేన కోరి తీసుకుంటుంది. వాటిలో తప్పకుండా విజయం సాధించేటటువంటి అభ్యర్థుల్ని నిలబెట్టేటటువంటి అంశాన్ని పరిశీలన చేస్తున్నాము. ఈ మేరకు సమీక్ష కూడా చేశారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కువ సీట్లు కేటాయించే అవకాశం ఉంది. దీనితో పాటు బీసీలు అయితే ఎక్కడైతే ఎక్కువగా ఉన్నారో ఆయా ఆయా నియోజకవర్గాల్లో కూడా బీసీ బలమైనటువంటి వ్యక్తిని నిలబెట్టేటటువంటి ప్రక్రియ కూడా చేపడుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్సీలకైతే ఎస్సీ ఎస్టీలకైతే రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి వాటిల్లో సమర్థులైనటువంటి వ్యక్తులు నిలిపే దిశగానే కసరత్తుగానే పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే వివిధ మార్గాల ద్వారా సమాచారాన్ని సేకరించుకున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి జనసేనకు కావాల్సిన అభ్యర్థులు ఎక్కడెక్కడ ఉన్నారో వాటికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా పరిగణలోకి తీసుకున్నారు. అటు జన సైనికుల నుంచి ఇటు పార్టీ యంత్రాంగం నుంచి తన సొంతగా ఉన్నటువంటి యంత్రాంగం నుంచి Pawan Kalyan వివిధ మూడు మార్గాల్లో సేకరించినటువంటి సర్వే రిపోర్ట్ ఆధారంగా ఆయా ప్రాంతాలకు సంబంధించి ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రకటన చేసే అవకాశం ఉంది. టీడీపీ జనసేన పొత్తు కలిసి పొత్తుతో కలిసి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని సీట్లు కేటాయిస్తారు, వాటిలో ఏ మేరకు మొత్తం మిగతా కులాల వారీగా ఇవ్వాలి అనేటువంటి అంశం గురించి కూడా జనసేన జనసేన అధినేత Pawan Kalyan ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తా ఉంది. మొదటి విడత చేసినటువంటి రివ్యూ మీటింగ్ లో ఆయా ఐదు జిల్లాలకు సంబంధించిన రివ్యూ మీటింగ్ లో దాదాపు ఇరవై నియోజకవర్గాలకు సంబంధించి ఒక క్లారిటీతో వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. రేపొద్దున జరిగేటటువంటి మూడు రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన సమీక్షలో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ అభ్యర్థులు ఆయా ప్రాంతాల్లో కాపు నియోజకవర్గాలకు సంబంధించి కాపులను ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎక్కువ మంది పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాబల్యం, అతనికి అంటిపెట్టుకున్నటువంటి మిగతా వర్గాలతో ఉన్నటువంటి సన్నిహితమైన సంబంధాలు, ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలను బేరీజు వేసుకుని Pawan Kalyan ఈసారి సీట్లు కేటాయించే అవకాశం ఉంది. అరుణ.
Right Jayaraj, thank you.